Sir, Kavitha bail రావడం జరిగింది ఈరోజు. supreme court ఎటువంటి కామెంట్స్ చేయడం జరిగింది? Bail ఆర్డర్లో ఎటువంటి షరతులు పొందుపరచ
ఈరోజు Kavitha గారి కేసు లిస్ట్ అవ్వడం జరిగింది కోర్టులో. మూడవ ధర్మస్థానం జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ ధర్మస్థానంలో కేసు వచ్చింది. వినిపించిన తర్వాత ఈడీ అండ్ సిబిఐ వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపించడం జరిగింది. అయితే ఈరోజు కోర్టులో స్పష్టంగా జడ్జి గారు చెప్పడం జరిగింది, this is unfair prosecution. కావాలని చెప్పే తనని పిక్ అండ్ చూస్ చేసి తను అరెస్ట్ చేశారు. తన అరెస్ట్ ఇల్లీగల్, అన్ఫేర్ ప్రాసిక్యూషన్. ఎందుకంటే దీనికి ఉదాహరణ ఏంటంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు స్టేట్మెంట్ చదివారు ఈడీ కౌన్సిల్. దాంట్లో ఏమన్నారంటే, ఫస్ట్ నేను కేజ్రీవాల్తో కలిశాను, అక్కడి నుంచి ఇదంతా స్టార్ట్ అయింది, Kavitha గారిని కలిశాను, కలిసిన తర్వాత అంతా స్టార్ట్ అయిందని అన్నారు. Kavitha గారు వారిని రిక్వెస్ట్ చేశారు ఇన్వెస్ట్ చేయడానికి అని అన్నారు. అన్నాక మాగుంట శ్రీనివాసరెడ్డిని అక్యూజ్గానే పెట్టలే వీళ్ళు ఈ రోజు వరకు. This is totally unfair prosecution. ఇంకొక విషయం కోర్టు ఏమన్నదంటే, ఒక్కొక్క విట్నెస్ని, ఒక్కొక్క అక్యూజ్ని వాళ్ళు ఆరు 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 నుంచి ఎనిమిది స్టేట్మెంట్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు ఒకటే స్టేట్మెంట్ అరెస్ట్ అయినాక ఇచ్చిన స్టేట్మెంటే తీసుకుంటున్నారు. కోర్టు అది కూడా అడిగింది, ఎందుకు ఇంతకుముందు ఇచ్చిన నాలుగు కానీ ఐదు కానీ స్టేట్మెంట్లు పరిగణలోకి ఎందుకు తీసుకోలేదని. దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. సో వాళ్ళు ఐదు సార్లు స్టేట్మెంట్లు ఇచ్చినా దాంట్లో ఏముండదు, that nothing against me, నేను ఎఫ్ఐఆర్లో లేదు, ఎక్కడ లేను నేను, ఆ స్టేట్మెంట్లు ఎక్కడ కూడా లేదు. తర్వాత వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత మేము మేము సఫర్ చేస్తాం, ఇబ్బంది పెడతామంటే తను ఒక స్టేట్మెంట్ ఇస్తారు, ఈ క్రైమ్కి నాకు సంబంధం ఉందనో సమ్ ఎక్స్వైజెడ్ స్టేట్మెంట్ ఇస్తారు. ఆ ఒక్క స్టేట్మెంట్ని రిలే అరెస్ట్ అవుతారు. సో దానికంటే ముందు ఇచ్చిన నాలుగు స్టేట్మెంట్లు అవన్నీ పరిగణలోకి తీసుకోవాలని supreme court చెప్పడం జరిగింది. ఎవరైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో అగేన్స్ట్గా వాళ్ళు అక్యూజ్ కూడా కాదు ఈరోజు. సో టోటల్ అన్ఫేర్ ప్రాసిక్యూషన్ అయింది. ఇన్ని రోజులు తన అన్యాయంగా లోపల కస్టడీలో పెట్టారని చెప్పడం జరిగింది. అండ్ మహిళకి వర్తించదని ఢిల్లీ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని కూడా తిప్పికొట్టి supreme court ధర్మస్థానము మహిళా ఎగ్జామ్షన్ వస్తుంటుంది ఫార్టీ సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రొవిజోలో, తన మహిళ అయినంత మాత్రాన తనకి అంటే వీళ్ళు ఇచ్చిన డిస్టింగ్విష్మెంట్ హైకోర్టు ఏమన్నారంటే చదువుకున్నారు, ఇన్ఫ్లుయెన్షియల్ మహిళ, అందుకనే తను వేరే మహిళ కేటగిరీలోకి వస్తుందని అన్నారు. supreme court ఈరోజు క్లియర్గా చెప్పడం జరిగింది, ఎక్కువ చదువు చదివినంత మాత్రానో, ఎంపీ అయినంత మాత్రానో, ఎమ్మెల్యే అయినంత మాత్రానో తను మహిళ కాకుండా పోదు. ఆ జడ్జిమెంట్ని టోటల్గా క్వాష్ చేశారు. ఆ జడ్జిమెంట్ ఎక్కడ కూడా బైండింగ్ కాదు అని చెప్పడం జరిగింది. supreme court ఇంతకుముందు ఒక జడ్జిమెంట్ చెప్తే ఆ జడ్జిమెంట్ని తప్పుగా కోర్టు చేశారని హైకోర్టుని supreme court చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూసుకుంటే అసలు అరెస్ట్కి వీళ్ళ దగ్గర మెటీరియల్ లేదు. నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను, అరెస్ట్ అయింది ఫిఫ్టీన్త్ మార్చ్, ఆ రోజు నుంచే నేను చెప్పుకుంటూ వచ్చాను ఈ అరెస్ట్ it self is illegal అని.
ఇదో అదే జరిగింది. supreme court ఈరోజు అదే చెప్పింది, అరెస్ట్ is illegal అన్నది. తను Bail పెట్టాల్సిన అవసరం లేదు. ఐదు వందల మంది విట్నెస్ ఉన్నారు. మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను. Five hundred witness into forty accused counsels లెక్కేసుకుంటే twenty thousand days అవుతుంది. ఒక్కరోజు ఒక్క క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తే ఇరవై వేల రోజులు అవుతుంది. దీనిలో punishment highest punishment seven years. And supreme court ఈరోజు అన్నది రూ ఒక్క వన్ రూపీ కూడా మనీ ట్రయల్ లింకింగ్ జరగలేదు Kavitha గారికి. బుచ్చిబాబు గురించి మాట్లాడడం జరిగింది ఈడీ వాళ్ళ తరపున న్యాయవాది. బుచ్చిబాబు అక్యూజ్డే కాదు ఈడీలో, తనకు పైసలు వచ్చాయని అన్నారు వాళ్ళు, తను అక్యూజ్డే కాదు. సో అన్ఫేర్ ప్రాసిక్యూషన్గా చేయడం వలన Kavitha గారికి Bail ఇవ్వడం జరిగింది.
గతంలో Kavitha
Kavitha గారి ఇన్వాల్వ్మెంట్ లేదు. అండ్ ఒక్కటి స్పష్టంగా చేస్తున్నాను, అరెస్ట్ అయిన రోజు Kavitha గారు అన్నారు కడిగిన ముత్యంలా బయటకు వస్తా అని. You mark my words, కడిగిన ముత్యంలా బయటకు వస్తా అన్నారు. supreme court క్లియర్ ఫైండింగ్ ఇచ్చింది, తనకి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు అని.
గతంలో Kavitha గారి అరెస్ట్ కానీ, ఆ తర్వాత ఆమె రిమాండ్ రిపోర్ట్స్లో కానీ, సిబిఐ కానీ, ఈడీ ఛార్జ్షీట్లో అనేక అభియోగాల్ని, ఆరోపణలు Kavitha గారి మీద మోపినటువంటి పరిస్థితి. వాటన్నిటికీ కాదని ఇవాళ supreme court తీర్పు వచ్చినట్టుగానే భావించవచ్చా?
మీరు అందరు విన్నారు, దాంట్లో క్లియర్ ఫైండింగ్స్ కూడా supreme court ఇచ్చింది. తన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ లేదని చెప్పి supreme court చెప్పడం జరిగింది ఈరోజు.
అంటే ఇప్పుడు Bail మంజూరు చేశారు కదా, ఎ- ఎలాంటి కండిషన్స్ ఉన్నాయి?
కండిషన్స్ సిసోడియా గారికి ఇచ్చిన కండిషన్సే పెట్టారు. పది లక్షలు రెండు షూరిటీలు పెట్టమన్నారు, పాస్పోర్ట్ సరెండర్ చేయమన్నారు. సో అవన్నీ జనరల్ కండిషన్స్, అవన్నీ చేస్తాము. అండ్ ఎటువంటి ఆఫీస్ ముందు రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదని కూడా supreme court స్పష్టం చేసింది. కేసు ట్రయల్ నడుస్తుంటుంది, తను ట్రయల్కి అపియర్ అవుతారు, అందరూ అయినట్టే, అందరూ యాజ్ యూజువల్గా తను అపియర్ అవుతారు.
ఇవాళ Kavitha గారు జైలు నుంచి విడుదలయ్యేటువంటి అవకాశం ఉందా సార్?
ఈ రోజే విడుదలవుతారు. ఇప్పుడు మేము రెడీగా ఉన్నాం. టూ ఓ క్లాక్ వరకు జడ్జిమెంట్ వస్తుంది. జడ్జిమెంట్ రాగానే మేము ట్రయల్ కోర్టులో ఇస్తాము. షూరిటీస్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. అవన్నీ పెట్టంగానే అది ఇంటిమేషన్ జైలుకి వెళ్ళడం జరుగుతుంది and she'll be released immediately.
Sir sir
Trial కోర్టులో సబ్మిట్ చేయాలి. ట్రయల్ కోర్టు ఎక్కడైతే కేసు పెండింగ్ ఉందో అక్కడ సబ్మిట్ చేయాలి. We're ready with it, our panel is ready. Yeah
కడిగిన ముత్యంలా బయటకు వస్తుందన్నారు. ఇది జస్ట్ Bail మాత్రమే, ఇంకా ట్రయల్ ప్రాసెస్ ఉంది కదా, ఖచ్చితంగా నిర్దోషిగా బయటకు వస్తారా?
తను Bail మీద ఏవేవైతే తన మీద అభో అభియోగాలు మోపారో అవన్నీ supreme court తిరస్కరించింది ఈరోజు. That's itself is sufficient. తన ముందు ఉన్న అభియోగాలు అన్నీ supreme court తిరస్కరించింది క్లియర్గా ఈరోజు. That itself is sufficient to say తన ఇన్వాల్వ్మెంటే లేదు. ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా ఉందని చిత్రీకరించారు. మీరు గమనిస్తే తను అరెస్ట్ చేసింది పదిహేను మార్చ్, ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది పదహారు మార్చ్. మీకు దీంతోనే అర్థమవుతుంది ఒక్కరోజు ముందు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఏమైనా భయపడుతున్నారా తను బయటకు వస్తుంది ప్రచారం చేస్తుందని?
మాగుంట శ్రీనివాసరెడ్డి గారి వ్యవహారానికి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు supreme court ఇవాళ విచారణ
పిక్ అండ్
మాగుంట
సందర్భంగా
చూస్గా విట్నెస్ని, అక్యూస్ని
మాగుం
చే- చేర్చారు
కరెక్ట్ కరెక్ట్
ఎందుకు ఎందుకు తీసుకుంటున్నారు?
అనేది ప్రధాన ఆరోపణ.
కరెక్ట్ కరెక్ట్ అది నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. మాగుంట శ్రీనివాస్ రెడ్డితోనే క్రైమ్ స్టార్ట్ అయింది అని అన్నారు. సో మాగుంట శ్రీనివాస్ రెడ్డిని అక్యూజ్గా పెట్టలేదు. అయితే ఈ క్వశ్చన్ supreme court అడిగితే ఈడీ వాళ్ళ న్యాయవాది ఏం చెప్పారంటే తను చేతులు దులుపుకున్నారని చెప్పారు. తను చేతులు దులుపుకున్నారని చెప్పారు కోర్టుకి. అంటే ఎవరో ఒక ఎక్స్వైజెడ్ పర్సన్ క్రైమ్ చేస్తాడు, ఆయన చేతులు దులుపుకుంటే ఆయన మీద అక్యూజ్ చేయరు ఆయనని. కానీ ఎవరికైతే సంబంధం లేదో, రిమోట్గా కూడా కనెక్షన్ లేదు, వన్ రూపీ మనీ ట్రయల్ దొరకలే ఆమె దగ్గర. తను కేవలం ఒక ఫార్మర్ చీఫ్ మినిస్టర్ బిడ్డ కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. No material at all for her arrest.
ఈ.